नमस्कार मुख्यमंत्री वैसा कांग्रेस पार्टी अद्यक्ष వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్ర మంత్రి కూడా ఈ ప్రభుత్వ కావేది ఈ కూటమి ప్రభుత్వం ప్రైవేట్ పరం ఒక సొంత వ్యక్తులు చేయాలని తీసుకున్న నిర్ణయాన్ని నిరసిస్తూ ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని రాష్ట్ర మంత్రి చేపట్టడం జరిగింది అందులో భాగంగా కాబడి నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని చేస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన పరిశీలికలు పెద్దగా గౌరవనీయునంజన గారికి అదేవిధంగా పట్టణ అధ్యక్షుడు అదేవిధంగా మండగ కన్వీనర్సు అదేవిధంగా ఇద్దర ముఖ్య నాయకులు జిల్లా నాయకులు రాష్ట్ర నాయకులు అదేవిధంగా అన్ని అనుబంధ సంస్థల సభ్యులకు మా సోదరి మనగకు సోదరులకు కార్యకర్తలకు కావలి పేదవికు ఈరోజు పాల్గొన్నందుకు అందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను ప్రత్యేకంగా ఈరోజు మీడియా సోదరులందరికీ కూడా నా ప్రత్యేక అభినందనకు ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం ఈరోజు ఈ కార్యక్రమం మేము చెప్పిన వెంటనే ఈరోజు వేగాదిగా మన నాయకులు కార్యకర్తలు కూడా రావటం దీనికి నిరసన తెలియజేయటం నిజంగా చాలా సంతోషం ఉంది ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తండ్రిగా అయినా రాజశేఖర రెడ్డి గారు మన పేద పెద్ద కూడా బాగా చదువుకోవాలి ప్రతి ఒక్క విద్యార్థి కూడా చదివి ఉన్నత చదువు చదివి డాక్టర్స్ గాను ఇంజనీర్ గాను గాయగా గాను సీఏ గాను ఐఏఎస్గా గాను భయాగా వాదని చెప్పి ఉన్నత విద్య చదువుకునేదానికి ఫీజు ఎంబర్స్మెంట్ పథకాన్ని పెట్టి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు దేశం మొట్టమొదటిగా ప్రధానమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేద విద్యార్థులు చదువుకునేదానికి ఎంతటి ఫీజు అయినా సరే ఆ నేను నేనున్నాను నేను చదివిస్తాను అని ఒక ఉన్నత విద్యే కాకుండా పిల్లలు చదువుకుంటున్న స్కూల్స్ వాటి ఊపు యొక్క మార్చడమే కాకుండా నాడు నేడు ద్వారా స్కూల్స్ అన్నింటినీ కూడా ఏ విధంగా చేయించాడు సిబిఎస్ఈ సిలబస్ ఏ విధంగా పెట్టించాడు ఈరోజు విద్యార్థులు చదువుకుంటే జీవితంలో వారు ఉన్నత స్థానాలు పోతాయి వారి కుటుంబాలు బాగోతాయి అని ఈ ఈరోజు పేద విద్యార్థులకి నేను ఇచ్చి ఆస్తి ఉంటే ఒక చదువు అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది అదేవిధంగా ఈరోజు మన రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో వేరే విధంగా గతంలో పదకొండు కాలేజీ వింటే పదిహేడు కాలేజీలు శాంక్షన్ చేయించి వాటికి వ్యాండ్ కేటాయించి దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏడు కాలేజీ ప్రారంభించి అడ్మిషన్ చేయించి ఇంకొక ఆ కావేజీ వాటిని ఈ సంవత్సరం ప్రారంభించే దిశగా అన్ని ఏర్పాటు ఏర్పాటు చేస్తే మిగతావి కన్స్ట్రక్షన్ దశగా ఉంటే వాటిని ఇంకొక నాలుగు వేల కోట్లు పెడితే ఆ కావేజీ అన్ని కూడా కంప్లీట్ అయిపోతాయి మన పేద విద్యార్థులందరికీ కూడా డాక్టర్స్ అయ్యేదానికి ఫీ ఉచిత సీట్లు వస్తాయి వాటితో పాటు హాస్పిటల్స్ వస్తాయి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కూడా అభివృద్ధి అవుతాయి వాటి పేద భాగం దగ్గర ఉచితంగా మనం వైద్యం అందించచ్చు అని ఒక మంచి సదుస్ సదుద్దేశంతో వాటిని ఈరోజు ప్రారంభిస్తే వాటిని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కోట విలువ చేసే ఆ ప్రభుత్వ ఆస్తుని తన బావికి తన తొత్తులకి ఈరోజు ప్రైవేటు పదం చేసే విధంగా ఇవ్వటం ఎంత మాత్రం సభ ఈ ఈరోజు మేము అడుగుతాను ఈ ప్రభుత్వం చేస్తున్న దురాగతాన్ని ఈరోజు మా నిరసన తోటి ఇప్పటికన్నా చంద్రబాబు నాయుడు గారు కూట ప్రభుత్వం కవి తగి పేద పెద్దకి మంచి తగ్గాలి ఆ విధంగా చెయ్యాలి అని ఈ నిరసన కార్యక్రమాన్ని చేసాం దీనివలన ప్రభుత్వ ఆస్తులు కాపాడటమే కాకుండా అందరికీ వైద్యం అందుద్ది ఉచితంగా వస్తాయి అని ఒక మంచి సదుంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిరసన కార్యక్రమంతో పాటు దీనికి ముందు కోటి సంతకాయ కూడా ప్రారంభించడం జరిగింది అనివార్య కారణాల వల్ల నా మీద అక్రమ కేసులు పెట్టినందువల్ల నేను అందుబాటులో లేకపోయినా కూడా మా నాయకులు అందరూ కూడా కలిసి కట్టుగా ప్రతి ఒక్క మండలంలో ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క వార్డులో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేసి కోటి సంతకాయ సేకరణ ఏ విధంగా చేశారు మీ అందరికీ కూడా తెలుసు ఈరోజు దానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నేను చేతు ఎత్తి నమస్కరిస్తా ఉన్నాను అదేవిధంగా ఈరోజు ఈ ఉద్యమాన్ని ఇప్పటికన్నా చంద్రబాబు నాయుడు గారు తెలుసుకోవాలి ఆయనకి ఆ వెంకటేశ్వర స్వామి మంచి బుద్ధి ప్రసాదించాలి ఈ కావేదని ప్రభుత్వ భాగం కాకుండా ఇచ్చిన జీవోన్ని కూడా రద్దు చేసి ప్రభుత్వానికే ప్రైవేటు భాగం కాకుండా ప్రభుత్వానికే ఈ కావేజీ ఉండేటట్టు ప్రభుత్వమే నడిపేటట్టు ఉండాలని కూడా నేను కోరుతున్నాను ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ కాగేజీ భాగము అంటే ఈరోజు ఎంఆర్ఓ ఆఫీసు ఎందుకు ఎం గవర్నమెంట్ ఆఫీసు ఎందుకు గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎందుకు గవర్నమెంట్ స్కూల్స్ ఎందుకు అంటే వీటన్నింటినీ కూడా నడపలేమని మేము ప్రైవేట్ భాగం చేస్తాగా అని మేము ఈరోజు అడుగుతా ఉన్నాం కాబట్టి ఇటువంటివి చేసేదాన్ని మేము నివసిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టాం దీనికి సహకరించిన డిపార్ట్మెంట్ వారు కావచ్చు పోలీసు డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రేద కావచ్చు కాబో నేర్చుకోక ప్రేద కావచ్చు మా నాయకులు అందరికీ మా కార్యకర్తలకి అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ మీడియా సోదరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సాగుతున్నాను जय जगत जय जगत जय जगत जय जगत रहा हुआ है सर जयकार आपका अभिनंदन करते हैं अभिनंदन करते हैं वोट लाले लाले रामली प्रताप कुमार

हल स <laughs> जय जय श्री राम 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 ఆగా ఆగా అక్కడ ఆగిపోయే రోడ్డు ఏడు స్లో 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 ఓ అందరూ జరుపునా అసలు ఏం కనపడట్లా

కూర్చోవడమే మీ జెండా కుర్చీ చెడమే అలా చెగలు జెండా బలి బలి

पुदीना पुदीना का है गणेश गणेश सब नाना आटा आटा पुदीना जला